అందరికీ నమస్తే, నా పేరు రమ. ఈ రోజు మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. జూన్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుంది, ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, జూన్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఈ విధంగా ఉండబోతుంది.
జూన్ నెలలో ఎంతో అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి శుభ వార్తలు కొన్ని రాశుల వారికి, మరి కొన్ని రాశుల వారికి నక్కతోకను తొక్కినటువంటి సందర్భాలు, మరికొన్ని రాశుల వారికి ఇంకా అంతకు మించి, విన్నారా ఐ సినిమాలో అంతకు మించి అంటాడు కదా, అంతకు మించి అయినటువంటి ఫలితాలు రాబోతున్నాయి. సో నో నెగిటివ్, ఏ రాశి అయినా కూడా చాలా అంటే చాలా దుమ్ము దులిపేస్తున్నాయి. ఈసారి పన్నెండు రాశులు కూడా మనకు ఈ యొక్క జూన్ అంటే ఈ అమావాస్య తర్వాత జ్యేష్ఠ మాసము ప్రారంభము. ఇట్టి జ్యేష్ఠ మాసం మొత్తము కూడా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలతో ఈ పన్నెండు ద్వాదశ రాశులు కూడా ఉండబోతున్నాయి. వృషభ రాశి వృషభ రాశి వారికి ఈ యొక్క జూన్ నెలలో మీ అమ్మగారికి కొంతమేర హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. మీరు చేసేటువంటి ఆ స్థాన చలనం, ప్రదేశ మార్పులు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా కూడా మంచి స్టెప్ తీసుకోండి. మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆ ఇల్లు నచ్చక లేదా ఆ ఇంటికి ఇచ్చినటువంటి అడ్వాన్స్ తిరిగి ఇవ్వలేక ఏదో ఒక మేర మాత్రం ఉంది. వృషభ రాశికి సంబంధించినటువంటి వారు ఒకవేళ ఎలాంటి ఇంటి నిర్మాణం కానీ, లేదా ఏమైనా అపార్ట్మెంట్ కానీ, లేదా ఏమైనా ఫ్లాట్ అంటే ఓపెన్ ఫ్లాట్ కానీ ఏమైనా కొనాలి అనుకున్నా, అలాంటి ఆలోచన ఉన్నా దయచేసి నాకైతే ఒకసారి అప్రోచ్ కండి. తొందరపడి ఎలాంటి స్టెప్ తీసుకోకండి. రెండు వేల ఇరవై నాలుగు మీది, ఇరవై ఐదు మీది కాదు, గుర్తుంచుకోండి. ఇరవై ఐదు మీది కాదు, రెండు వేల ఇరవై ఆరు సూపర్ మీకు. సో కొత్త వాహనాలు కొనుగోలు చేయాలి అనేటువంటి ఆలోచన కానీ, లేదా ఉద్యోగంలో కొంతమేర మార్పులు చేర్పులు చెందాలి అనేటువంటి ఆలోచన కానీ, ఇలాంటివి ఎన్నో ఎన్నెన్నో కూడా గోచరిస్తున్నాయి. సో ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి నూతన వ్యాపారం మొదలు పెట్టాలి అని అనుకునేటువంటి వారికి ఇది సరైనటువంటి అవకాశము అని చెప్ చెప్పుకోవచ్చును వృషభ రాశి వారికి. ఇంకను కొంతమేర మీ యొక్క తల్లితో గొడవలు కానీ, తల్లి తరపు బంధువులతో కొంతమేర గొడవలు కానీ డిస్టర్బెన్సెస్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఇంట్లో కొంతమేర నెగిటివ్ నెగిటివ్గా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కొంత శుభ్రంగా ఉంచుకోండి. ప్రతిరోజు కూడా ధూపాన్ని వేసేటువంటి ప్రయత్నం చేయండి. ప్రతిరోజు కుదరకుంటే వారానికి ఒకసారైనా రెండు సార్లైనా గురువారము ఆదివారము ధూపం వేసేటువంటి ప్రయత్నం చేయండి ఈ యొక్క వృషభ రాశి వారు. మనీ, డబ్బు రావాలి అని ఆలోచించుకునేటువంటి మీకు డబ్బు వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. మాటలు బాగా పొదుపులో పెట్టుకోండి, అదుపులో పెట్టుకోండి. మాటల మూలకంగా కొన్ని గొడవలు కూడా ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా గతంలో మీరు కొనుక్కున్నటువంటి ల్యాండ్ ఏదైతే ఉందో అది ల్యాండ్ కానీ ఇల్లు కానీ దానికి సంబంధించినటువంటి కొన్ని సమస్యలు ఉంటే అవి కొంతమేర సమసిపోయేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. సో సంతానం కాని వారికి మాత్రం కొంత సంతానం రిలేటెడ్ ఏమైనా మీరు ముందుకు వెళ్ళాలి అనుకుంటే మాత్రం కొంత మీ వ్యక్తిగత జాతకాన్ని చూసుకొని ముందుకు వెళ్ళండి. సంతాన బలం అయితే చాలా తక్కువగా ఉంది. అదేవిధంగా సొంత వారి నుండే మీకు కొంతమేర చెడు మాటలు రావడం కానీ, చెడు మాటలు వినడం కానీ ఇలాంటివి ఉన్నవి. స్టమక్ రిలేటెడ్ కానీ, బ్యాక్ బోన్ రిలేటెడ్ కానీ కొంతమేర మీకు ఏమైనా డిస్టర్బెన్సెస్ కానీ లేదా హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తే మాత్రం జాగ్రత్తగా ఉండండి, ఆలస్యం చేయకండి. అదేవిధంగా కంటి చూపుకు సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా వచ్చేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. సో వృషభ రాశి వారు తప్పకుండా విదేశీ ప్రయాణం చేసేటువంటి వారికి శుభంగా ఉంది. వివాహం కాని వారికి వివాహం జరిపించుకోవాలి అనుకుంటే అది కూడా కొంతమేర పర్వాలేదు, పూర్తిగా మాత్రం బలం లేదు, కొంతమేరనే ఉంది. సో ఓవరాల్గా వృషభ రాశి వారికి ఈ యొక్క జూన్ నెల కొంత పర్వాలేదు. ఉద్యోగానికి సంబంధించి కూడా మార్పులు చేర్పులు ఉన్నాయి. సో మీరు ఖచ్చితంగా ప్రతి శుక్రవారము అమ్మవారికి లక్ష్మీ దీపాన్ని పెట్టండి, మంచి ఫలితాలు ఉంటాయి. All the best.